Hi, welcome to Tolly Tube.
సినిమాల్లో నటించే నటీనటులు అంతా ఒక్కోసారి ఒక్కోలా కనిపిస్తూ ఉంటారు. అంటే సినిమా సినిమాకి మధ్య గ్యాప్ వచ్చిన తర్వాత పరిశీలిస్తే వాళ్ళ చాలా చేంజ్లు కనిపిస్తూ ఉంటాయి. ఎలాగయ్యా అంటే లావ్ అవ్వడమో, సన్నబట్టమో, లేదా కాస్మెటిక్ సర్జరీ అంటూ ముక్కులు మూతులు కోయించుకొని కనపడటమో, లేకపోతే వర్కౌట్స్ విపరీతంగా చేసి జీరో సైజ్కి వెళ్ళిపోవడమో ఇలా అన్నమాట. ఇలా మారడానికి కారణాలు ఏముంటాయబ్బా అనుకుంటున్నారా? ఏముంటాయండి, ఒక్కటే రీజన్, అది సినిమా. అయితే 4 సినిమా అవకాశాల కోసం లేదా సినిమా అవకాశాలు లేక శరీరాన్ని పట్టించుకోకుండా ఉండడం వల్ల విచిత్రంగా తయారవుతూ ఉంటారు. చెప్పిన ఉపోద్ఘాతం చాలించి అసలు విషయానికి వస్తే, ఓ స్టార్ హీరోతో కలిసి చైల్డ్ ఆర్టిస్ట్గా నటించింది ఆ అమ్మాయి. తర్వాత దాదాపు 10-12 ఏళ్ల గ్యాప్ తర్వాత గనక మారిపోయిందేంటబ్బా అనిపిస్తుంది. ఆ అమ్మాయే ఈవిడ అంటే అస్సలు గుర్తుపట్టలేం, అంతలా మారిపోయింది ఆ అప్పటి చైల్డ్ ఆర్టిస్ట్. మరి ఆ చైల్డ్ ఆర్టిస్ట్ ఎవరో కాదండి, సనూష. సనూష ఎవరబ్బా అని అనుకుంటున్నారా? చెప్తాను. కేరళ రాష్ట్రానికి చెందిన అమ్మాయి. మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో కలిసి బంగారం సినిమాలో వింధ్యారెడ్డిగా కనిపించిందే ఆ అమ్మాయి గురించే మనం ఇప్పుడు మాట్లాడుకోబోతున్నాం. సనూష మొదట టీవీ సీరియల్ ఆర్టిస్ట్గా, చైల్డ్ ఆర్టిస్ట్గా ఎన్నో మలయాళం టీవీ సీరియల్స్లో నటించింది. తన 5 ఏళ్ల వయసులో సినిమా రంగంలోకి అడుగుపెట్టి చైల్డ్ ఆర్టిస్ట్గా మంచి గుర్తింపు సంపాదించుకుంది. మలయాళంలో ఎన్నో సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించింది. ఓ పక్క బుల్లితెరలోనూ చైల్డ్ ఆర్టిస్ట్గా బిజీ ఆర్టిస్ట్ ఈమె చిన్న వయసులోనే.
అలాంటి సనూష సంతోష్ చైల్డ్ ఆర్టిస్ట్గా అలరిస్తూనే ఇక పెరిగి పెద్దదైన తర్వాత హీరోయిన్గా మలయాళ చిత్రసీమ రంగంలోకి అడుగుపెట్టింది. ఇక తమిళ్లో కూడా హీరోయిన్గా ఎంట్రీ ఇవ్వడం, ఆమె నటించిన నల్లై నమ్దే సినిమాలో హీరోయిన్గా తమిళ చిత్రసీమ రంగంలోకి అడుగుపెట్టడం జరిగింది. ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే ఇదే సినిమాలో మన టాలీవుడ్ యంగ్ హీరో అయిన శర్వానంద్ కూడా హీరోగా తమిళ చిత్రసీమ రంగంలో అడుగుపెట్టడం జరిగింది. అలా శర్వానంద్ హీరోగా, సనూష హీరోయిన్గా నటించారు. ఈ సినిమా అప్పటి తమిళ ప్రేక్షకుల్ని బాగా అలరించింది. ఇక అంతేకాదు, ఆ తర్వాత రేణిగుంట, నాంది వంటి సినిమాల్లో పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ పాత్రలోనూ, కార్తీ నటించిన ఓ సినిమాలో ఐటమ్ సాంగ్లో కూడా నటించింది.
హీరోయిన్
అలా చైల్డ్ ఆర్టిస్ట్గా కెరియర్ని ప్రారంభించిన తర్వాత హీరోయిన్గా, బెస్ట్ యాక్ట్రెస్గా బెస్ట్ జ్యూరీ అవార్డుని, ఫిలింఫేర్ అవార్డుని అందుకుంటూనే నేషనల్ అవార్డుని కూడా అందుకుంది తాను చైల్డ్ ఆర్టిస్ట్గా ఉన్న రోజుల్లోనే.
బంగారం సినిమాలో తనదైన నటనతో మంచి గుర్తింపే తెచ్చుకున్న ఈ భామ ఆ తర్వాత మళ్ళీ ఎక్కడా కనిపించలేదు. కట్ చేస్తే దాదాపు 10-12 ఏళ్ల తర్వాత జర్నలిస్ట్ గా మారి మన నానితో కలిసి జెర్సీ సినిమాలో కనిపించింది. జెర్సీ సినిమాలో జర్నలిస్ట్ గా కనిపించిన అమ్మాయే చిన్నప్పటి సనూష అంటే మీరు నమ్ముతారా? అవునండి, జెర్సీలో జర్నలిస్ట్ గా రమ్యగా హీరో బయోగ్రఫీ రాసే రచయితగా ఒక పెద్ద ఆవిడ పాత్రలో నటించిందే ఆ అమ్మాయి ఎవరో కాదండి, అందరికీ చిన్నపిల్లలా పరిచయమైన చైల్డ్ ఆర్టిస్ట్ సనూష.
ఇదిలా ఉంటే సనూష సంతోష్ అస్సలు గుర్తుపట్టలేనంతగా మారిపోయింది. జెర్సీ సినిమా తర్వాత మలయాళంలో వరుస సినిమాలతో చాలా బిజీగా ఉంది. అంతేకాదు, వెండితెర మీద మాత్రమే కాకుండా బుల్లితెర రంగంలోకి అడుగుపెట్టి మలయాళంలో ప్రసారం అవుతున్న కొన్ని రియాలిటీ షోస్కి మెంటర్గా వ్యవహరిస్తోంది. అంతేకాదండోయ్, మీ అందరికీ తెలియని ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే సనూష సంతోష్ మాత్రమే కాదు, ఆవిడ తమ్ముడు కూడా child artist cum lead actor అంటే మీరు నమ్ముతారా? అవునండి, నేను చెప్పేది అక్షరాల నిజం. సనూష సంతోష్ చైల్డ్ ఆర్టిస్ట్గా అడుగుపెట్టి బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్గా అవార్డుని అందుకొని లీడ్ యాక్ట్రెస్గా రాణిస్తూ ఉంటే ఆవిడ తమ్ముడు కూడా చైల్డ్ ఆర్టిస్ట్గా చిత్రసీమ రంగంలోకి అడుగుపెట్టాడు. నటించిన మొదటి సినిమాతోనే బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్గా నేషనల్ అవార్డుని మరియు కేరళ ఫిల్మ్ఫేర్ అవార్డుని కూడా అందుకోవడం జరిగింది. 2003లో చైల్డ్ ఆర్టిస్ట్గా అడుగుపెట్టాడు. ఇక అతడి పేరు సనూప్ సంతోష్. ఇతడు 2003లో చైల్డ్ ఆర్టిస్ట్గా మలయాళ చిత్రసీమ రంగంలోకి అడుగుపెట్టాడు. అయితే చైల్డ్ ఆర్టిస్ట్గా నటించడం మాత్రమే కాదు, ఇతడు నటించిన Philips and the Monkey Pen, Bhaskar the Rascal వంటి సినిమాలకి బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్గా అవార్డుని అందుకున్నాడు. చైల్డ్ ఆర్టిస్ట్గా రాణించి ఆ తర్వాత లీడ్ యాక్టర్గా వరుస సినిమాలతో చాలా బిజీగా ఉన్నాడు. అతడి వయసు ఇప్పుడు 21 ఏళ్ళు. అదండి అసలు సంగతి. బంగారం సినిమాతో చైల్డ్ ఆర్టిస్ట్గా అలరించి ఆ తర్వాత లీడ్ యాక్ట్రెస్గా ఎన్నో సినిమాలతో మనలందరినీ అలరిస్తున్న ఆ సనూష సంతోష్ని ఇప్పుడు గనక చూస్తే ఆశ్చర్యపోవలసిందే. అస్సలు గుర్తుపట్టలేనంతగా మారిపోయింది. అంతేకాదు, ఇక ఈవిడ తమ్ముడు కూడా చైల్డ్ ఆర్టిస్ట్గా అక్కను మించిన టాలెంట్తో అవార్డులను అందుకుంటూ ప్రస్తుతానికి మలయాళ చిత్రసీమ రంగంలో లీడ్ యాక్టర్గా రాణిస్తున్నాడు. ఏది ఏమైనప్పటికీ ఒకప్పుడు వెండితెర మీద చైల్డ్ ఆర్టిస్టులుగా అలరించిన వాళ్ళు వాళ్ళ టాలెంట్తో నేటికి యాక్టర్స్గా మంచి గుర్తింపు సంపాదించుకుంటున్న వాళ్లే. అదండి అసలు సంగతి. మరి బంగారం చైల్డ్ ఆర్టిస్ట్ ఇప్పుడు ఎలా ఉందో, ఏం చేస్తుందో ఈ వీడియోలో మీరు చూసేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.